Hello viewers, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ టమాటా కర్రీ. దాన్ని ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి బెండకాయలు అండ్ ఆనియన్ అండ్ టమోటా మూడు వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం దాంట్లోకి కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అందులోనే పోపు దినుసులు వేసి పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి ఆనియన్ని ఫ్రై చేయాలండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు వేసి బాగా ఫ్రై చేయాలి. బెండకాయలను ఇలా ఫ్రై చేయడం వల్ల కూర కూర జిగురు అనేది లేకుండా బాగా టేస్టీగా వస్తుందండి. బెండకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత టమోటా వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేయాలి. సాల్ట్ వేయడం వల్ల టమోటా అనేది త్వరగా మగ్గుతుంది. తర్వాత వచ్చి నెక్స్ట్ పసుపు కారం వేసి బాగా ఫ్రై చేయాలండి. ఇలా వేసి మనం ఫస్ట్ నానబెట్టుకున్న చింతపండు అయితే గుజ్జు తీసి అందులో పోసి కర్రీకి తగిన వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ అలా ఉంచితే మనకు కావాల్సిన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి.